హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సాంబార్ చేస్తున్నాను. అది కూడా సొరకాయ ములక్కాయ వేసి డైలీ అందరు చేసుకునేలానే చేశాను. కాకపోతే నా స్టైల్లో చేస్తున్నాను. సూపర్గా ఉంది, ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సాంబార్ అయితే సూపర్గా ఉంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. చూడండి, కలర్తో పాటు టెక్స్చర్తో పాటు టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఇంకా ఇంగ్రీడియంట్స్ చూద్దాము. సొరకాయ ఒక పావు కేజీ ముక్క, టొమాటోస్, ములక్కాయ 2, పచ్చిమిర్చి 6, ఒక ఉల్లిపాయ సరిపోతాయి. తీసుకొని సొరకాయలో లోపలి పాటు ఉంటుంది కదా విత్తనాలది మెత్తగా, అది తీసేసుకోండి. ఎందుకంటే అది కాస్త జిగురుగా అవుతుంది సాంబార్లో. ఆ పార్ట్ని తీసేయండి ఫ్రెండ్స్. ఆ పార్ట్తో మళ్ళీ నేను ఒక పచ్చడి చేస్తున్నాను. అది వేస్తే సాంబార్ కాస్త జిగురుగా వస్తుంది, అందుకే తీసేసుకోండి. కుక్కర్ తీసుకొని కందిపప్పు ఒకటి ఇంకొంచెం వేసాను. పప్పు వేసుకొని చక్కగా కడిగేసుకొని, కడుక్కున్న పప్పులో మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ పీసెస్, ఇంకా సొరకాయ కాదు టొమాటోస్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు హాఫ్ వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు హాఫ్ వంతు వేసేసుకొని పప్పులో ఇంకా పసుపు ఒక 1 స్పూన్ అంత వేసుకుంటున్నాను. వేసుకొని వాటర్ తగినన్ని పోసేసుకొని మూత పెట్టి బాగా మెత్తగా ఉడికించుకుందాము. ఈ ఇంగ్రీడియంట్స్ మిగిలినవి ఎప్పుడు వేయాలో చూపిస్తాను. తగినన్ని వాటర్ వేసేసుకోండి. తెలుసు కదా మీకు వాటర్ క్వాంటిటీ, ఒక గ్లాసుకి 3 గ్లాసులు అంత వాటర్ వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లోనే 5 విజిల్స్ ఉడికించుకోండి. చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. అది ఉడుకుతూ ఉన్నప్పుడు ఈలోపు మనము చింతపండుని ప్రిపేర్ చేసుకుందాము. సాంబార్లోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోండి. ఎక్కువగా వేస్తే పుల్లగా అయిపోయి టేస్ట్ అంత బాగోదు. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు సరిపోతుంది, ఎక్కువేం అవసరం లేదు. నానబెట్టేసుకుందాము. మన పప్పు ఉడికేలోపు చింతపండు కూడా నానిపోతుంది. చూడండి, పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. దాన్ని రుబ్బేసుకుంటున్నాను. చింతపండుని కూడా నీట్గా పిసుక్కొని రసం తీసి రుబ్బిన పప్పులోకి వేసేసుకుంటున్నాను. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత వేసుకుని ఒక లోటా వాటర్ వేసుకొని చింతపండు రసాన్ని సపరేట్ చేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ ఒక 4 స్పూన్స్ అంత ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ సరిపోతుంది, పప్పు చారులకి ఎక్కువేం పట్టదు. వేసేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ముందుగా ఉల్లిపాయలను వేస్తున్నాను. ఉల్లిపాయలు వేసేసుకొని ఇంకా దాంతోపాటు ఆవాలు ఒక 1 స్పూను, జీలకర్ర కూడా ఒక 1 స్పూను వేసుకుందాము.
తాలింపులో మీకు తెలిసిందే కదండి, తాలింపులో వేసే ఇంగ్రీడియంట్స్ ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, ఇంకా ఎండుమిర్చి ఇవన్నీ వేసుకోవాలి. అప్పుడు ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. వెల్లుల్లిని దంచి వేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసము. ఎండుమిర్చి 2 కట్ చేసి వేసుకుంటున్నాను, సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. ఇంకా కరివేపాకు 2 రెమ్మలు. ఈ ఫ్లేవర్స్ అంతా కలిసి మన సాంబార్ అయితే సూపర్గా ఉంటుంది. స్మెల్కే తినాలనిపించేంత ఎమ్మీగా ఉంటుందన్నమాట. ట్రై చేయండి, ఎంత ఎమ్మీగా ఉంటుందో మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. సొరకాయ ములక్కాయ ఫ్లేవర్స్ ఇంకా చెప్పనవసరం లేదు, ములక్కాయ ఫ్లేవర్ మీ అందరికీ తెలిసిందే కదా. వాటితో పాటు ఈ తాలింపు ఫ్లేవర్ కూడా మిక్స్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా నేను చెప్పడం కాదు, మీరు కూడా చేసి అప్పుడు చెప్పండి నాకు కామెంట్స్లో. ఇంకా ఫ్రై అయిపోయింది తాలింపు అయితే. ఈ టైంలో సొరకాయ ములక్కాయ వేసేసుకుందాము తాలింపులోనే. వేసేసుకొని మనం కలిపి పెట్టుకున్నాం కదా ఆ వాటర్ని, పప్పులో చింతపండు రసం పోసాను కదా, అవి పోసేసుకుంటున్నాను. పోసుకొని దానిలో ఇప్పుడు ములక్కాయ సొరకాయ వేసేసుకొని చక్కగా వాటితో పాటు నేను ఇప్పుడు ఈ టైంలోనే కారం వేస్తాను. కారం ఒక 1 స్పూను, ఉప్పు తగినంత వేసుకోండి, మీకు ఎంత సరిపోతుందో అంత. ఇందాక రుబ్బేటప్పుడు వేయలేదు, పప్పులో కూడా వేయలేదు కదా. వేసేసుకొని చక్కగా మరగనిద్దాము. ఇది బాగా మరిగి మన వెజిటేబుల్స్ బాగా కుక్ అయిన తర్వాత ఏం వేయాలో చూపిస్తాను క్లియర్గా టెక్స్చర్తో పాటు. ఇంకా బాగా ఉడకాలి. అప్పుడు సాంబార్లోకి మంచి ఫ్లేవర్స్ వస్తాయన్నమాట. చూడండి బాగా ఉడుకుతుంది కదా. ఈ టైంలో మరిగేటప్పుడు సాంబార్ పౌడరు 3/4 స్పూన్ వేసాను, ఎక్కువగా వేస్తే కారంగా ఉంటుంది. MTR sambar masala అండి, మీరు తెచ్చుకోండి. కావాలంటే ఇంట్లో అయినా ట్రై చేయండి. నేనైతే ఇంట్లో ఇప్పటిదాకా సాంబార్ పౌడర్ చేయలేదు, బయట నుంచే తెచ్చుకున్నాను. ఫస్ట్ టైం వేస్తున్నాను. ఫ్లేవర్ బాగుంది, టేస్ట్ కూడా బాగుంది, ట్రై చేయండి. ఇంకా వేసేసుకొని బాగా మరగనిద్దాం. చూడండి పైకున్న వాటర్ అంతా మరిగిన తర్వాత ఆ వెజిటేబుల్స్ చక్కగా ఉడికాక తగ్గింది కదా, ఇప్పుడు బాగుంటుంది మన సాంబారు. ఇంకా లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీరతో సర్వ్ చేసుకోవడమేనండి. అంతే, సాంబార్ ఈజీ. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి.